మున్నేరు ప్రకోపానికి సర్వం కోల్పోయిన వరద బాధితులకు ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు చేయూతనిస్తున్నాయి. కష్టాల్లో తోడుగా మేమున్నామంటూ సాయపడుతున్న బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్రతో ETV ముఖాముఖి.
మున్నేరు ముంపు ప్రాంతాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. అయితే ఏ కాలనీలో చూసినా, ఏ వీధిలో చూసినా బాధితుల కష్టాలు మాత్రం వర్ణాతీతంగా మారుతున్నాయి. నిల్వ నీడలేక, కట్టుకునేందుకు బట్టలేక తల్లడిల్లుతున్న పరిస్థితులే ప్రతి ముంపు ప్రాంతంలో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఆపత్కాలంలో ఈ కష్ట సమయంలో స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఇతర సంస్థలన్నీ కూడా బాధితులకు అండదండగా నిలుస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపు ప్రభుత్వం చేసే పునరావాస చర్యలు ఒక ఎత్తు అయితే, సామాజిక బాధ్యతగా ఆ సామాజిక సంస్థలు కావచ్చు, రాజకీయ పార్టీలు కూడా ఈ బాధితులకు అండగా దండగా నిలుస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పటికే ప్రతినిధి బృందం ఖమ్మం నగరంలో పర్యటించి వరద బాధితులకు అండగా నిలిచింది. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర ఆధ్వర్యంలో కూడా బాధితులకు మేమున్నామంటూ అండగా నిలుస్తున్నారు. ప్రతి ఇంటికి వరద సహాయార్థం నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేశారు. ప్రస్తుతం మనతో ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారు, ప్రధానంగా దాదాపు 5 రోజుల నుంచి వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మీరు పార్టీ తరఫున కూడా ఎట్లా ఉంది బాధితుల పరిస్థితి ఏంటి?
చాలా ఘోరంగా ఉందండి. ఇంకా ఒక్కొక్క ఇల్లు క్లియర్ కాలేదు, బురద క్లియర్ కాలేదు, మట్టి క్లియర్ కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లోంచి ఇంకా తేరుకోలేదు. ఇంకా సమయం పడుతుంది. దీనికోసం ఇంకా కూడా ప్రభుత్వం ఇంకా తీవ్రంగా కృషి చేయాలి. ఖచ్చితంగా కూడా వాళ్ళు ఎంబడిబడి మేము చేపిస్తాం. మేము చేయాల్సిన పనులు కూడా మేము ప్రతిపక్ష పార్టీగా మేము చేస్తూనే ఉన్నాం. ఇక్కడేమో మాజీ మంత్రి అజయ్ కుమార్ గారు, అక్కడనే అన్న మాజీ శాసనసభ్యులు ఉపేందర్ రెడ్డి గారు, వీళ్ళందరం కూడా దగ్గరుండి వారందరూ కూడా అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు సపోర్ట్గా ఉంటూనే ఉన్నాం. మేము చేయాల్సిన పని, బీఆర్ఎస్ పార్టీ చేయాల్సిన పని చేస్తూనే ఉంది. నిత్యావసర సరుకులు కానీ కిట్లు కానీ మేము ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నాం.
చాలా కాలనీలో చూస్తే ఇటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి. వందల సంఖ్యలో మొత్తం కొట్టుకుపోయి సర్వం కోల్పోయి నిలువ నీడలేక, కట్టుకునేందుకు బట్టలేక ఉన్న పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఇక్కడ ఉన్నటువంటి ఇట్లాంటి మునిగిపోయినాయి కానీ కంప్లీట్గా దెబ్బతిని ఇళ్ళు వీళ్ళందరి కుటుంబాలందరికీ కూడా ఒక 2 లక్షల రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంట్లో ఒక చిన్న వస్తువు కూడా లేదు. ఒంటి మీద ఉన్నటువంటి కట్టు బట్టలతో మాత్రమే బయటకు వెళ్లాల్సిన పరిస్థితిలోంచి వచ్చింది. ఇది ఎవరైనా ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా కూడా దీన్ని ముందు ఇమ్మీడియట్గా దీన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమైందంటే అప్రమత్తం చేయకపోయేసరికి, అలార్మింగ్ చేయకపోయేసరికి ఇక్కడే ఉన్నారు. సడన్గా బట్టలతో బయటకు వెళ్ళేసరికి మొత్తం కోల్పోయారు. దీని నుంచి కోరుకోవాలంటే ఖచ్చితంగా ఇంటికి ఒక 2 లక్షల రూపాయలు మా పార్టీ డిమాండ్ చేసింది, ఇవ్వాలి, న్యాయమే. మొత్తాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రజలకే కదా, వాళ్ళనే కదా మనం ఆదుకోవడానికే కదా ప్రభుత్వాలు ఉన్నాయి. దీంట్లో మనం నెగోషియేషన్ చేయడానికి ఏముంది, వాళ్ళకి ఇస్తే పోయేదేముంది? ఆలోచించండి, ఎస్టిమేట్ వేయండి. ఉన్నారు కదా అధికారులు ఉన్నారు, అందరూ.
మీ వద్దిరాజు యువసేన ఆధ్వర్యంలో ఆ నిత్యావసరాల పంపిణీలు సామాజిక సేవలో ఉన్నారు. అదేవిధంగా మీ కార్పొరేటర్లు చూస్తే నిత్యావసరాలు ఆ రోజు ప్రతిరోజు కూరగాయల నుంచి మొదలు పెడితే వండుకునే సామాన్లు అన్నీ పంపిస్తున్నారు కదా, ఎట్లా చేస్తున్నారు?
మా పిల్లలు, మా యూత్ అందరు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. మా యూత్ పిల్లల టీం అందరు కూడా ఇలాంటి సంఘటనలు కానీ ఏ సేవా కార్యక్రమాలైనా కూడా మా వాళ్ళు ముందు ఉంటారు. వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి దిక్కున కూడా తోట రామారావు అన్న మన ఈ కార్పొరేటర్ గారు ఉన్నారు కదా, వీరు కూరగాయల దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు దుప్పట్లు తెచ్చారు. నేను పోతా అన్నా, పండగ కదా రేపు పోవాలి అక్కడ ఉండాలంటే లేదు లేదు ఎట్టి పరిస్థితిలో ఉండాలని చెప్పాను. నేను కూడా ఉంటా అన్నా, చూసుకునే పోతానని వారు దాదాపు 2000 పైన చెద్దర్లు దుప్పట్లు తెప్పించడం జరిగింది. వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఉపేందర్ రెడ్డి గారు, అజయ్ కుమార్ గారు కొన్ని యాడ్ చేసుకొని అన్ని కిట్లు పంచడం జరుగుతుంది. ఇది ఇంకా కొద్దిగా రోజులు నడవాలి. ప్రభుత్వం కూడా తొందరగా ఆర్థిక సాయం అందించి వీళ్ళకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూర్తి స్థాయిలో బాధితులకు అండదండగా ఉండేందుకు నిలుస్తున్నాయని చెప్పి ఎంపీ రవిచంద్ర చెప్తున్నారు. మరోవైపు ప్రతి పల్లెలో, ప్రతి కాలనీలో కూడా ఇలాంటి కన్నీటి వ్యధలు, కష్టాల కథలే ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ ముంపు ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. ప్రత్యేక ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం పారిశుద్ధ్యాన్ని కూడా సమస్యను పరిష్కరించేలా అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పూర్ణచంద్తో లింగ, ETV, Khammam.